హాయ్ అండి, వంకాయ కర్రీ అండి. ఈరోజు పాలు పోసి వండుదామండి వంకాయ కర్రీ. ఒకసారి చూపిస్తానండి ఎలా వండాలో. ఫస్ట్ బాండిల్ పెట్టేసుకొని పోపు గింజలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అట్లాగే కొంచెం వేగనివ్వాలండి. కొంచెం హాఫ్ స్పూను పసుపు వేసానండి. కరివేపాకు వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం ఒక స్పూను సాల్ట్ వేసానండి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్టు. కొంచెం మగ్గనిద్దామండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేద్దామండి. ఇలా ఒకసారి కలబెట్టుకోవాలండి. కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తీసానండి. చూడండి ఎట్లుందో. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెడదామండి, మగ్గుతాయి మంచిగా. సిమ్లో పెట్టుకోవాలండి. ఇగో ఇట్లా మగ్గినాయండి. కొంచెం కలబెట్టేసుకొని మళ్ళీ వంకాయ ఎప్పుడైనా మెత్తబడుతుందండి, తొందరగా అయిపోద్ది కూర. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ముక్కలు కొంచెం మెత్తగా ఉడకాలి కదా. ఒక ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేద్దామండి, మగ్గుతుంది మంచిగా. చూడండి ఇట్లా మగ్గినాయో ముక్కలన్నీ దగ్గరికి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేద్దామండి. ఈ వంకాయలు పావు కేజీ అనండి, అందుకే కొంచెం కొంచెం వేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకేసారి కలిపేసుకుందామండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దామండి. ఇప్పుడు చూడండి, ఇక అయిపోయినట్టేనండి. కొంచెం పాలు పోసేస్తే బాగుంటుంది. వేడి వేడి కాచిన పాలు పోయాలండి. పాలు అయితే మామూలు పాలు పోస్తే ఇరిగిపోతాయి అన్నమాట. వేడి వేడి పాలు పోస్తే చాలా బాగుంటుంది. ఒక చిన్న గ్లాస్ పోసానండి పాలు, వేడి వేడి పాలు. ఇప్పుడు ఒకసారి కలబెట్టేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి.
చూసారా ఎట్లా మగ్గిందో కూర, చాలా బాగుంటుందండి. ఇక వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుందండి, కొత్తిమీర వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.